హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. మిత్రులారా, డిఎస్సి పైన అదే పనిగా వీడియోలు చేస్తూ దేనైతే రాబోయే రోజుల్లో దేనికైతే అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాలన్నింటినీ కూడా వీడియోలో చెప్తుంటే, ఆ వీడియోలు తమకు అనుకూలంగా లేనప్పుడు ఒకలాగా, తమకు అనుకూలంగా ఉంటే ఒకలాగా రకరకాలుగా రెస్పాండ్ అయ్యే మనుషులు చూసాం. కానీ పరిస్థితులు బట్టి ఏం జరగాలో అదే జరుగుతుంది. నేను చెప్పా కాబట్టి టెట్ నిర్వహించడం, నేను అన్నా కాబట్టి ఇరవై వేల పోస్టులు వేయటం ఎవరు చేయరు. ఇక్కడ సాధ్యాసాధ్యాలకు దగ్గరగా మాట్లాడినప్పుడు మాత్రమే మన వీడియో యొక్క జెన్యూనిటీ పెరుగుతుంది. లేదంటే ఒక ట్రోలింగ్ వీడియో అవుతుంది, అంతే కదా. ఏదైతే సాధ్యపడదో, జరగదో, జరగ అంటే మీన్స్ చెప్పిన తర్వాత కూడా జరగకపోతే మనం పెట్టిన వీడియో అవ్వాలి, అది ట్రోలింగ్ వీడియో అవ్వాలి. ట్రోల్స్ అంటారు కదా, సినిమా యాక్టర్లు వాళ్ళు ఏదో పెడుతుంటారు, వాళ్ళే వాళ్ళ మీద మీమ్స్ అని ట్రోల్స్ అని ఉంటాయి కదా. ఇక్కడ ఈ వీడియోలో కూడా ఇప్పుడున్న పరిస్థితిలో డిఎస్సి టెట్ గురించి ఉన్న సమయాన్ని బట్టి రాజకీయ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఎన్ని రకాలుగా ఏం జరిగే అవకాశాలు ఉన్నాయో చెప్తా అన్ని. అందులో మీకేమనిపిస్తుందో అది మీరు చెప్పండి. నాకు దేనికి బలంగా జరిగే అవకాశం ఉందో అది కూడా చెప్తాను నేను. జనవరిలో ఆల్రెడీ ఐదు వేల పోస్టులు పడ్డాయి కాబట్టి మరొక ఐదు వేల పోస్టులు పెంచి ఫిబ్రవరి చివరి నాటికి పరీక్ష తేదీ ఇవ్వటం, ఇది నెంబర్ వన్. ఇక రెండోది, జనవరిలో పాత ఐదు వేలకి మరొక ఐదు వేలు పెంచి ఫిబ్రవరిలో అంటే వెంటనే రాయలేరు కాబట్టి ఏప్రిల్ ఎండింగ్కి పరీక్ష తేదీ ఇవ్వటం, ఇది రెండోది. ఇక మూడోది, ఆల్రెడీ ఈ ఐదు వేలకి మరో ఐదు వేలు అనేది గత ప్రభుత్వం ఆల్రెడీ తవ్వి తీసినటువంటి పోస్టులే మొత్తం పదివేలు. కొత్తగా మనం తవ్వింది ఏముంది, మళ్ళీ తవ్వి ఒక సంవత్సరం తర్వాత నోటిఫికేషన్ ఇవ్వలేము కాబట్టి మన ముద్ర కూడా ఉండాలి కాబట్టి డిమాండ్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి మనం కూడా తవ్వడానికి ఒక రెండు మూడు టైం నెలలు టైం ఇస్తే మరొక ఐదు వేలు తవ్వి పదిహేను వేలుగా అనౌన్స్ చేద్దాం. దానికోసం ఇప్పటికిప్పుడు టైం లేదు కాబట్టి జనవరి నెలలో టెట్ నిర్వహించి జనవరి నెలలో టెట్ నిర్వహించి అంటే ప్రకటన విడుదల చేసి ఫిబ్రవరిలో ఎండింగ్ కల్లా ఎగ్జామ్స్ అయిపోతే టెట్ ఎగ్జామ్ ఏప్రిల్ రెండో వారం కల్లా ఎన్నికలు కూడా అయిపోతుంది కాబట్టి ఏప్రిల్ ఎండింగ్కి పదివేలకు పైగా ఎన్ని చూపెట్టగలిగితే అన్ని ఆ పోస్టులన్నిటితో కూడా నోటిఫికేషన్ జారీ చేసి జూలైలో పరీక్షలు నిర్వహించడం. లేదా అసలు టెట్టు జోలికి పోకుండా ఆల్రెడీ ఐదు వేలు పాతవి ఉన్నాయి కాబట్టి మళ్ళీ అందులోనే ఒక ఐదు వేలు ఆల్రెడీ తీసి ఉంచారు కాబట్టి ఇంకా ఎన్ని తీయగలవో ఒక రెండు మూడు నెలలు ఆగి ఏప్రిల్ చివరి నాటికి అన్నీ తవ్వి మళ్ళీ జూలైలో పరీక్షలు నిర్వహించడం. ఇలా మూడు రకాలుగా చెప్పడం జరిగింది. మొత్తం మూడు రకాలు నాలుగు రకాలు చెప్పాను. మొదటిది ఆలోచిస్తే జనవరిలో పోస్టుల సంఖ్య పెంచి ఫిబ్రవరి ఎండింగ్కి పరీక్ష నిర్వహణ సాధ్యం కాని పని. ఇప్పుడు అన్నీ కూడా నా నేను అనుకునేవి చెప్తున్నాను. అంటే కారణాలు, అది జరిగే పని కాదు. పోస్టుల సంఖ్య పెంచడం ఆల్రెడీ అయిపోయింది. తొమ్మిది వేల ఎనిమిది వందల మార్క్ వచ్చేసాం మనం. ఆ తొమ్మిది వేల ఎనిమిది వందలతో కూడా ఫిబ్రవరి ఎండింగ్కి పరీక్షలు నిర్వహించడం సాధ్యం పడదు, ఎట్టి పరిస్థితుల్లో సాధ్యపడదు. ఇంటర్మీడియట్ ఎలా రిజల్ట్స్ మీన్స్ ఎగ్జామ్స్ కూడా రిలీజ్ అయిపోయినాయి, టైం టేబుల్ రిలీజ్ అయిపోయింది. ఇది సాధ్యపడదు, నెంబర్ వన్. నెంబర్ టూ, జనవరిలో పోస్టుల సంఖ్య పెంచి అంటే ఐదు వేలకు ఐదు వేలు పదివేలు చేసి ఇప్పుడే ఏప్రిల్ ఎండింగ్కి డేట్ అనౌన్స్ చేయటం. సో ఇది సాధ్యపడే అవకాశం ఉంది. ఇందులో ప్రభుత్వం యొక్క గొప్పతనం ఏమీ లేదు. పాత పరీక్షనే నిర్వహించాలి కాబట్టి పాత ప్రభుత్వం తీసిన ఖాళీలే కలిపి ఇవ్వాలి కాబట్టి ఇచ్చే అవకాశం ఉంది. ఇక దీంతో కానిచ్చేద్దాంలే అనుకుని మనం కూడా కాంప్రమైజ్ అయితే వాళ్ళు కూడా ఇంకా హ్యాపీగా ఇచ్చేస్తారు. చివరికి పిచ్చోళ్ళు ఎవరంటే ఆ తొమ్మిది తొమ్మిది ఆ ఐదు ఐదు పదివేలతో కామ్గా రాసేసి చేతులు దులుపుకోవడం. వాళ్ళు మనమే అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు దులుపుకుంటారు వాళ్ళు. ఇది ఒక విధానం, దీనికి అవకాశం ఉంది. మూడోది, మనకి ఒక రెండు మూడు నెలలు టైం ఇస్తే ఆల్రెడీ ఒక సవరణ ప్రకటన ద్వారా ఐదు వేలకు ఐదు వేలు పదివేలు పదివేలు పెరిగిపోయినాయి, ఆల్రెడీ పెరిగిపోయి ఉన్నాయి ఇప్పుడు ఆల్రెడీ. ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి డిఎస్సి నిర్వహ నిర్వహణ సాధ్యపడదు కాబట్టి ఈ రెండు మూడు నెలల తర్వాత ఈ రెండు మూడు నెలల గ్యాప్లో అనేక సమీక్షలు చేసుకొని ఇక ఎస్జిటి ప్రమోషన్స్ ఇవన్నీ కాకుండా అవన్నీ వేరే అవి కాకుండా కూడా ఉన్నాయి పోస్టులు, ఇవన్నీ కూడా రకరకాల డిమాండ్స్ ద్వారా రకరకాల ప్రతిపాదనల ద్వారా ఏప్రిల్ చివరి నాటికి ఒక ఐదు ఐదు మరొక ఐదు వేల వరకు అవకాశం ఉంటే పదిహేను వేల పోస్టులతో డేట్ అనౌన్స్ చేసి ఏప్రిల్ ఫస్ట్నో ఏప్రిల్ ఎండింగ్ డేట్ అనౌన్స్ చేసి జూలైలో పరీక్షలు నిర్వహించడం. ఇప్పుడు చెప్పిన మూడిట్లో కూడా ఎక్కడా టెట్ లేదండి, టెట్ రాలా, అసలు టెట్కి అవకాశం ఇవ్వాల. ఇక నాలుగో రకం ఏం చెప్పాను నేను, జనవరిలో టెట్ నోటిఫికేషన్ వేసి ఫిబ్రవరిలో ఎలాగో డిఎస్సికి అవకాశం ఛాన్స్ సమయం సరిపోదు కాబట్టి ఫిబ్రవరి ఎండింగ్ కల్లా టెట్ నిర్వహణ పూర్తి చేసి రిజల్ట్స్ ఇచ్చేసి దానికి ఎన్నికలు కూడా కూడా అడ్డరాదు. ఏప్రిల్ వరకు కొంత సమయం అనేది ఎన్నికలకు కూడా అడ్డుంది కాబట్టి ఆ సమయంలో ఎన్ని పోస్టులు అయితే గరిష్టంగా పెంచగలం అన్న దాని మీద ఇంతవరకు సమీక్ష జరగల. నిజంగా అలాంటి సమీక్ష జరుగుంటే తేడా తల అయిపోయింది పోస్టుల సంఖ్య. ఆ సమీక్ష చేసే అవకాశం వచ్చి అదే ఏప్రిల్ ఎండింగ్కి ఎస్ కాంగ్రెస్ గవర్నమెంట్ వేసే రెండు డిఎస్సిల్లో మొదటి డిఎస్సి పదిహేను వేల పోస్టులకు పైగా, ఇంకా అదృష్టం బాగుండి ఇరవై వేలు ఇచ్చే మళ్ళొకసారి నేను నిజంగా ఇరవై వేల పోస్టులతో కాంగ్రెస్ గవర్నమెంట్ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే నేను డిసెంబర్ మూడో తారీఖు కాకరపోతులు వెలిగిస్తూ ఒక వీడియో చేశాను నేను. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఆ రోజు రెండు లక్షల ఉద్యోగాలు నా కళ్ళ ముందు కనిపించాయి నాకు. అంటే రెండు లక్షల కుటుంబాల్లో వెలుగులు కనిపించాయి. ఆ వెలుగులన్నీ అవే. దానికి ఆ రోజు కాకరపోతులు, బాంబులు ఉన్నాయి, ఆల్రెడీ స్టాక్ ఉన్నాయి బాంబులు. అవి మూడు బాంబులు పెడితే మూడు ఒకేసారి పేలాయి అవి. అందుకని మూడు వేరు వేరు సౌండ్స్ రాలే, ఒకటే ఒకే సౌండ్ వచ్చింది అది. సో అట్లా అంటే ఒక మళ్ళీ వీడియో చేస్తాను నేను. ట్వంటీ థౌజండ్ పోస్టులు రీచ్ అవుతాయి. ఎందుకంటే చాలా గొప్ప విషయం అండి, చాలా గొప్ప విషయం. మీరందరూ కూడా ఎగ్జామ్ అయిపోతే బాగుండు వేరే పనిలోకి వెళ్ళిపోదాం అని మీరు అనుకుంటున్నారు. కానీ నాకేంటంటే ఎగ్జామ్ అయిపోయినా కానీ పాపం ఉద్యోగం వస్తే బాగుండు అన్న ఆలోచన. మీరైతే వందకు వంద శాతం ఎఫెక్ట్ పెట్టే పరిస్థితులు లేరు ఎవరు కూడా. ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటారేమో పాపం. కానీ తొంభై శాతం మంది మాత్రం ఉద్యోగాలు చేసుకుంటూ, ఇటు సంసారాన్ని ఈడ్చుకొస్తూ, అప్పుల్లో అప్పు తీరుస్తూ, పార్ట్ టైం జాబులు చేసుకుంటూ అలా చదువుతూ ఉన్నవాళ్ళు. కాబట్టి వీళ్ళు అరవై నుంచి డెబ్బై శాతం ఎఫర్ట్ పెట్టినా కానీ వాళ్ళకి నైంటీ పర్సెంట్ నాలెడ్జ్ ఉన్నా కానీ ఆ రోజు ఆ పర్ఫార్మెన్స్ స్ట్రెంగ్త్ అనేది డెబ్బై శాతం పెట్టినా జాబ్ వచ్చి జాబ్లో చేరాలి అంటే సంవత్సరాల కాలం పాటు మీరు పడ్డ నిరీక్షణకి ఒక మంచి అర్థం రావాలంటే ఖచ్చితంగా చెట్టుకు కాయలు ఎక్కువనప్పుడు మాత్రమే కొమ్మలు వంగి నిలబడితే కోసుకునే స్థాయికి వస్తుంది, ఆ పరిస్థితి వస్తుంది. అప్పుడు సంతోషంగా కోసుకోవచ్చు. ఇప్పుడు చెట్టు కొమ్మలు పైకుండి తక్కువ కాయలు ఉన్నాయి కాబట్టి చెట్టు కొమ్మలు పైకే ఉంటాయి. ఆ కాయలు కొట్టాలంటే చాలా కష్టం. కాయలు ఎక్కువ ఉండాలన్న స్వార్థం ankuramtv కి ముందు నుంచి ఉంది. ఎందుకంటే ఆ కాయ పడాలి అంటే ఎంత కష్టపడాలో అంత కష్టపడే అంత ధైర్యం మీకున్నా, పుస్తకాలు మీకున్నా, సమయం అయితే లేదండి. సమయం లేదు, మానసిక పరిస్థితిలో లేరు కూడా చాలామంది. చాలా టెన్షన్తో, చాలా అనీజినెస్తో. ఎందుకంటే ఒక సీజన్ దెబ్బైపోయారు మీరు. ఆల్రెడీ మీరు ఒక వూండెడ్ టైగర్, గాయపడ్డ పులి. గాయపడ్డ పులికి కోపం అయితే ఎక్కువ ఉంటుంది, కానీ పాపం మళ్ళీ ఆ స్థాయిలో పోరాడాలంటే కష్టం అనిపిస్తుంది. సో అట్లా పోస్టుల సంఖ్య ఎక్కువ ఉండాలన్న ఒకే ఒక్క స్వార్థమే ankuramtv కి ఉంది. దానికి సంవత్సరాలు సంవత్సరాలు ఆగాల్సిన పరిస్థితి ఉందని ఆగాలని ఏ రోజు అనుకోదు. ఎందుకంటే రేపు జూన్, జూలై, జూలై కూడా కాదండి, జూన్, జూన్ నాటికి, జూన్ ఫస్ట్ నాటికి మీ యొక్క పరీక్షలు అయిపోతే, ఈ డిఎస్సి సంబంధించిన మొత్తం అయిపోతే, ఎపిసోడ్ అయిపోతే, ఉద్యోగం వచ్చినా రాకపోయినా మళ్ళీ మనం ఏదో ఒక స్కూల్లోకో ఎక్కడో ఒక కాలేజీలోకో వెళ్ళి జాబ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఆ తర్వాత రిజల్ట్ వస్తుంది, ఏం జరిగింది తర్వాత సంగతి. ముందైతే ఎకడమిక్ లాస్ అవ్వం, చాలా రిలాక్స్ ఫీల్ అవుతాం. అయినప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, రెండు లక్షల ఉద్యోగాలు డిసెంబర్ ముప్పై ఒకటి లోపే అన్నారు. ఎంత గట్స్ ఉంటాయో చెప్పాలి చెప్పండి. సో ఇది డిఎస్సి సంబంధించిన అవకాశాల గురించి నేను ఈ వీడియోలో చెప్పా. నాకైతే నా వరకైతే ఏదైనా జరగనివ్వండి, వాళ్ళు టెట్ వేసే వాళ్ళ యొక్క ఆకాంక్ష తీరాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే కొత్త బ్యాచ్ వచ్చింది. చాలామంది ఏమంటున్నారంటే ఎన్నిసార్లు రాయాలి టెట్ అంటున్నారు. అసలు ఎవరు రాయమన్నారు మిమ్మల్ని? ఎవరు రాయమన్నారు? ఇప్పుడున్న మార్క్స్కే టెట్, ఇప్పుడున్న మీకున్న టెట్ మార్క్స్కే జాబ్ వస్తుంది అనుకుంటే ఇంకా మళ్ళీ టెట్ రాయడం దేనికి? నేను అందుకని చెప్పానండి, టెట్ వ్యాలిడిటీ సెవెన్ ఇయర్స్ ఎలా అయితే తీశారో, ఎలా అయితే న్యాయబద్ధమో, టెట్ ఎలిజిబిలిటీ యొక్క weightage, TET weightage, TET marks యొక్క వెయిటేజ్ తీసేయడం కూడా అంతే ధర్మం. దానివల్ల అందరు సఫర్ అవుతున్నారు. నూట నలభై తొమ్మిది మార్కులు వచ్చినా కానీ మళ్ళీ నీకు నిద్ర లేకుండా చేస్తుంది టెట్ పరీక్ష. కాబట్టి టెట్ జరిగే వాళ్ళకి న్యాయం జరగాలని, డిఎస్సి రాసి ఎంతో కాలం బట్టే నిరీక్షించే మీ వాళ్ళందరికీ కూడా అన్ని జిల్లాల్లో ఎస్జిటి పోస్టులు పెరగాలని, ఎస్జిటి పోస్టులు పెరగాలండి. టీటీసీ వాళ్ళు, డిఎడ్ వాళ్ళు ఎంతో కాలం బట్టి ఎన్నో డిఎస్సిలో బీడీ వాళ్ళతో పోటీ ఎదుర్కొని చాలా ఉద్యోగాలు కోల్పోయారు.
ఇప్పుడు కూడా బీఈడి వాళ్ళకి పోస్ట్ లేకుండా పోయాయి. కనీసం ప్రతి జిల్లాలో ప్రతి సబ్జెక్ట్లో కనీసం ఒక ఇరవై పడితే తప్ప మనం ధైర్యంగా పరీక్ష రాని పరిస్థితి. అలా అన్ని పోస్టులు పెరగాలని, పెరగాలి, నిజంగా పెరగాలి. త్వరలోనే ఆ విధంగా ఆ దిశగా నేను ప్రయాణం చేసే ఉద్దేశం చేస్తాను నేను. ఎందుకంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నంలో క్లియర్ కట్ విధానాలు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయాలి అక్కడ. అలా వేస్తేనే ఏదైనా మనుగడ. అక్కడ పోస్టుల సంఖ్య పెరగాలి అన్న డిమాండ్తో పాటు పిల్లల సంఖ్య ఎలా పెరగాలో కూడా స్కూళ్ళల్లో దానికి కూడా మన ప్రతిపాదనలు ఇవ్వగలగాలి. అప్పుడే మన కోరికలకు న్యాయం జరుగుతుంది. డిఎస్సికి సంబంధించిన ప్రయాణం మొదలు పెట్టచ్చా అంటే నేనైతే చెప్తున్నా, నేను ఎలా అయితే గురుకులాన్ని సక్సెస్ఫుల్గా తీసుకొచ్చాం, అయితే లాస్ట్లో ఫెయిల్ అయ్యాం మన గురుకుల విషయంలో. ఆ ఫెయిల్యూర్ మన మన వల్ల కాదు, మన కోసం కాదు. ఆ ఫెయిల్యూర్ కారణం వాళ్ళు ఎగ్జామ్స్ సరిగా నిర్వహించకపోవటం. అంతవరకు ప్రయాణం బాగా సాగింది మంది. ఎగ్జామ్స్ అనేది కొంచెం అప్ అండ్ డౌన్స్ అయ్యి వేరు వేరు జిల్లాల్లో పడటం, వాళ్ళు డిస్టర్బ్ అయ్యారు. దగ్గర జిల్లాల్లో పడ్డ వాళ్ళు మాత్రం మంచిగా రాశారు. క్వశ్చన్ పేపర్స్లో కూడా ఒక ప్యారలిజం లేదు. ఒక ప్యారలిజం లేకపోయేసరికి అంతా గజిబిజి గందరగోళం. జేఎల్ పేపర్ ఈజీగా రావటం, టీజీటీ పేపర్ హార్డ్గా రావటం, T G T paper psychology means methodology ఒకలాగా రావటం, జేఎల్ మెథడాలజీ మెథడాలజీ మన టీజీటీ మెథడాలజీ ఒకలాగా రావటం, ఇట్లా గందరగోళం, గజిబిజి గందరగోళం అది. సో ఏదైనప్పుడు కూడా డిఎస్ సంబంధించిన విషయంలో టెట్ కావాల్సిన వాళ్ళకి ఆ విష ఆ పరీక్ష, డిఎస్సి రాసే వాళ్ళకి ఎక్కువ పోస్టులతో కూడినటువంటి జూన్ లోపల అయిపోయే షెడ్యూల్ రావాలని మనసారా ఆకాంక్షిస్తూ మిత్రులారా మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరొక అంశంతో మళ్ళీ కలిసినప్పుడు సెలవు. నమస్తే.